సాధారణంగా భారతీయ సినిమా ఇండస్ట్రీలో హీరోలకు మాత్రమే భారీగా రెమ్యునరేషన్లు ఉంటాయి. హీరోయిన్ల విషయంలో ఓ సినిమాకు రూ. పది కోట్లు ఇస్తేనే గొప్ప. అలాంటిది ఈ క్రేజీ హీరోయిన్ మాత్రం ఒక్కో సినిమాకు రూ. నలభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటోంది. సినిమా ఇండస్ట్రీలో హీరోలతో పోల్చితే హీరోయిన్ల రెమ్యునరేషన్లు చాలా తక్కువ. Bollywood లో స్టార్ హీరోయిన్లుగా చెలామణి అవుతోన్న దీపికా పదుకునే, అలియా భట్, కరీనా కపూర్, కత్రినా కైఫ్, కియారా అద్వానీ తదితరులు కూడా ఇరవై కోట్లకు పైగా రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారు. ఇక దక్షిణాదిలో నయనతార, రష్మిక మందన్న, త్రిష, సమంత లాంటి క్రేజీ హీరోయిన్లు ఒక్కో సినిమాకు రూ. పది కోట్లు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే హీరోయిన్ మాత్రం నెక్స్ట్ లెవెల్. భాషతో సంబంధం లేకుండా ఒక్కో సినిమాకు రూ. ముప్పై నుండి నలభై కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటోంది. తద్వారా భారతీయ సినిమాలో చరిత్రలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటోన్న హీరోయిన్గా ఈ ముద్దుగుమ్మ రికార్డులకెక్కింది. Bollywood తో పాటు Hollywood సినిమాల్లోనూ నటించిన ఈ సొగసరికి అంతర్జాతీయ స్థాయిలోనూ మంచి గుర్తింపు ఉంది. Hollywood సినిమాలు, వెబ్ సిరీస్లు, ఇంటర్నేషనల్ ఈవెంట్లతో Global Beauty గా గుర్తింపు తెచ్చుకుంది ముద్దుగుమ్మ. త్వరలోనే తెలుగు ఆడియన్స్ ను కూడా పలకరించేందుకు రెడీ అవుతోంది. సూపర్ స్టార్ Mahesh Babu, Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమాలో ఈ అందాల తారనే హీరోయిన్గా ఎంపికైంది. ఈ పాటికే చాలా మందికి అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో. ఎస్, తను మరెవరో కాదు, Priyanka Chopra. A post shared by Priyanka at Priyanka Chopra. Mahesh Babu, Rajamouli cinema కోసం Priyanka Chopra రూ. ముప్పై కోట్ల పారితోషికం తీసుకుంటోందని తెలుస్తోంది. అయితే గతంలో సిటాడెల్ కోసం Priyanka Chopra సుమారు ఐదు పది లక్షల డాలర్లు అంటే దాదాపు రూ పాయింట్ నాలుగు ఒకటి కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకున్నట్లు సమాచారం. అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్కు వచ్చిన ఆ వెబ్ సిరీస్ మొత్తం రన్టైమ్ ఆరు గంటలు ఉంది. అదే క్రమంలో ప్రియాంకకు చెల్లించిన మొత్తం చాలా పెద్దది. ఇక ఈ ముద్దుగుమ్మకు ఇప్పటివరకు రూ పాయింట్ ఏడు సున్నా సున్నా కోట్లకు పైగా ఆస్తులున్నట్లు తెలుస్తోంది. అలాగే ఆమె భర్త ప్రముఖ American singer Nick Jonas net worth సుమారు ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు వరకు ఉంటుందని అంచనా. అలా వీరిద్దరి ఆస్తులు కలుపుకుని పదమూడు వందలు కోట్ల వరకు ఉంటాయని తెలుస్తోంది. A post shared by Priyanka at Priyanka Chopra. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.